Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ పెసరపప్పు తీగూర ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కూర చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ ఏ కూరగాయలు లేనప్పుడు ఈ కూర చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పప్పుచారు తిని బోర్ కొట్టింది అనుకునే వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయండి. ఇది నేను పెసరపప్పుతో చేస్తున్నాను, అంటే పప్పు పొట్టు పెసలు ఉంటాయి కదా, ఆ పెసలతో చేస్తున్నాను. వీటిల్లో కొంచెం ఎర్రగడ్డలు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకోండి పక్కన. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక one one and half spoon oil వేసుకొని దాంట్లోనే ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక దాంట్లోనే ఎర్రగడ్డలు వేసుకోండి. త్రీ ఫోర్త్ ఎర్రగడ్డలు నానబెట్టుకోండి, వన్ ఫోర్త్ వచ్చి ఇప్పుడు తిరుగుమాతలో వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాక ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పు దీంట్లో వేసేసుకోండి. సో పెసరపప్పు దీంట్లో వేసేసుకొని దానిలోనే మనం కారము పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనం ఉప్పు ఇప్పుడు వేయట్లేదు, లాస్ట్లో దించబోయే ముందు ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల పప్పు ఉడకదు కాబట్టి పప్పు ఉడికినాక వేసుకుంటే అప్పుడు మనకి టేస్టీగా ఉంటుంది. సో దీంట్లో నేను మళ్ళీ ఇంకో అడిషనల్గా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. సో వాటర్ వేసుకొని కారం పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించండి. పప్పు మెత్తగా ఉడికిపోవాలి. మరి పప్పు చారు చేసుకునేంత మెత్తగా అవసరం లేదు. పప్పు ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది. సో నైంటీ పర్సెంట్ ఉడికిపోయాక అప్పుడు మనం దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో మనం వేసిన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. సో వాటర్ని ఇంకిపోయి లైట్గా ఇంకొంచెం వాటర్ ఉన్న స్టేజ్లో మనం సాల్ట్ వేసుకోవాలి. అప్పుడే ఈ పప్పు బాగా టేస్ట్ వస్తుంది. సో దీంట్లో ఇంకా ఏ మసాలా ఏం తిరుగుమాత ఇంకేం అవసరం లేదు. ఓన్లీ డైరెక్ట్గా ఇలా రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.